అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించుకుపోయే అంశం శ్రీ వెంకటేశ్వరుని కంఠము గురించి, అంటే మెడను గురించి మనం చర్చించుకోబోచున్నాము. శ్రీ వెంకటేశ్వరుని కంఠము గొప్ప మహత్యము కలిగి ఉన్నది. విశ్వ జగత్తును సంతులనము చేయుచున్నదిగా మనకు తెలియవచ్చుచున్నది. శ్రీ వెంకటేశ్వరుని కంఠముపై ఉన్న శిరస్సును చంద్రునితో పోల్చి ఉన్నారు. ఈరోజు మనం ముఖ్యముగా చర్చించుకుపోయే అంశం శ్రీ వెంకటేశ్వరుని కంఠం యొక్క గొప్పదనము, దాని మహత్యము, దాని విశిష్టత మరియు కంఠమును పూజించినందువలన మనకు కలిగే ఆశీర్వాదాల గురించి మనము ఈరోజు చర్చించుకుపోవచ్చున్నాము. వెంకటేశ్వర స్వామి వెంకటాచలపతి లేదా బాలాజీగా ప్రసిద్ధి పొందిన భగవంతుడు. హిందూ మతంలో అత్యంత పూజ్యమయ్యే శ్రీ మహావిష్ణువు అవతారాలలో ఒకరు. తిరుమల పర్వతాలపై వారి అవతారాన్ని విశిష్టమైనదిగా, విశ్వనాథుడు భూమిపై మనుషుల కష్టాలను తీర్చడానికి మరియు వారికి రక్షణ, ఆశీర్వాదాలు అందించేందుకు దిగివచ్చినట్లు విశ్వసిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలోని ఒక విశేషాంశం ఆయన కంఠం. ఇది వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, తమిళ ఆళ్వారు పద్యాలలో మరియు జానపదాలలో లోతైన చిహ్నానికి కలిగి ఉంది. ఈ కంఠం కేవలం భౌతిక లక్షణమే కాకుండా దేవుడు విశ్వాసాత్మక స్వరూపం, శక్తి, ప్రశాంతత మరియు ప్రపంచంలో సమతుల్యతను సూచించే దివ్య చిహ్నం. చంద్రుడు ఆయన కంఠంపై వసించినట్లు వర్ణించబడుతోంది. అది విశ్వశక్తిని సూచిస్తుంది. ఈ కంఠం భౌతికము మరియు ఆధ్యాత్మిక ప్రపంచాలకు మధ్య మహత్తరమైన కేంద్రమైనదిగా మనకు తెలియవచ్చుచున్నది. ఈ ఉపన్యాసంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కంఠము యొక్క ప్రాముఖ్యతను శాస్త్రీయ ఆధారాలు, దివ్య చిహ్నాలు మరియు తత్వశాస్త్ర ఆధారిత వివరాల ద్వారా పరిశీలించి విశ్వ వ్యవస్థలో వారి దివ్య పాత్రను మరియు భక్తులతో వారి అనుబంధాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాము. మొదట వేద సంబంధిత ప్రస్తావనలో శ్రీ మహావిష్ణువు యొక్క కంఠముల గురించి ఏ విధముగా వర్ణించారో తెలుసుకునేదము. ఋగ్వేదంలో శ్రీ మహావిష్ణువు కంఠం గురించి వర్ణించి ఉన్నారు. ఆ శ్లోకం ఏమనగా, విష్ణోర్నువయర్ముత్రో మిత్రో రేవతి స్తుతం సప్తాస్వరూపునాతు సహస్రద్వయం సచ్చ. ఈ శ్లోకము యొక్క అనువాదము ఏమనగా, విష్ణువు భువనాలకు రక్షకుడు, మూడు అడుగులతో విశ్వాన్ని ఆవహించినాడు.
ఆ మహావిష్ణువు యొక్క మెడ, తల ఈ బ్రహ్మాండానికి కొలత. ఈ శ్లోకం ద్వారా విష్ణువు యొక్క విశ్వవ్యాప్తి మరియు కాల స్థల పరిమితులను అధిగమించగల శక్తి ఉదహరించబడింది. మూడు అడుగుల ప్రస్తావన వామనావతారానికి సంబంధించినది. అందులో విష్ణువు విశ్వమంతటిని మూడు అడుగులతో కొలిచాడు. ఆ శ్లోకం విష్ణువు శరీర భాగాలను, ముఖ్యంగా మెడ మరియు తలను విశ్వమంతటికి కొలతగా సూచిస్తుంది. విష్ణువు మెడ విశ్వ వ్యవస్థ యొక్క స్థిరత్వాన్ని మరియు సమతుల్యతను ప్రతిబింబిస్తుంది. అతను బహత్రోస్మితికి శ్రేణిలో క్రమాన్ని నిర్వహిస్తాడు అని తెలియజేస్తుంది. ఇప్పుడు పురాణాలలో శ్రీ వెంకటేశ్వరుని కంఠమును గురించి ఏ విధంగా ప్రస్తావించారో తెలుసుకునేదమా? పద్మపురాణం ఉత్తరాఖండలో ఈ శ్లోకంలో ఈ విధముగా తెలియజేయుచున్నది. శ్రీ వెంకటేశ్వర దేవం సురాసుర సంస్కృతం సకల విశ్వమజ్జం సాక్షాత్ విష్ణు మహాద్భుతం. ఈ శ్లోకం యొక్క తెలుగు అనువాదం ఏమనగా, వెంకటేశ్వరుడే దేవతలను మరియు అసురులచే ఆరాధించబడే పరమాత్మ. ఆయన విశ్వాసానికి రక్షకుడు మరియు సాక్షాత్ మహావిష్ణువుగా వర్ణించబడి ఉన్నది. వ్యాఖ్యానంలో ఈ శ్లోకం ఏమి తెలియజేయుచున్నదనగా, పద్మ పురాణం ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామిల విష్ణువుకు ప్రత్యక్ష అవతారంగా వివరిస్తారు. ఆయనను దేవతలు మరియు అసురులు కూడా ఆరాధిస్తారు. దీని ద్వారా మనకు ఆరాధన యొక్క విశ్వవ్యాప్తి వ్యక్తమవుతుంది. ఆయన విశ్వపు అన్ని లోకాలకు రక్షకుడుగా పేరుగాంచాడు. శ్రీ వెంకటేశ్వరుని మెడ బ్రహ్మాండము యొక్క ధ్రువ అవతారముగా వర్ణించబడుతుంది. అది ఆధ్యాత్మిక మరియు భౌతిక ప్రపంచానికి అనుసంధాన బంధంగా ఉంటుందని తెలియజేస్తుంది. మరి యొక్క శ్లోకం విష్ణు పురాణంలో ఈ విధంగా వర్ణించబడినది. వయోర్ముత్రో మిత్రో రేవత్ స్తుతం సప్తాస్వరూపనాతు సహస్రద్వయం సచ్చ సప్తపర్ణ గవిష్ణుం మహాజన్మ సదాశుభం. ఈ శ్లోకం యొక్క తెలుగు అనువాదం ఏమనగా, విష్ణువు అన్నింటికీ ఆత్మ, సమస్త బ్రహ్మాండానికి సారం, ఆయన పరమపదం, అందరికీ ఆనందాన్ని ప్రసాదించి విశ్వానికి పరమ రక్షకుడుగా నిలుస్తాడు అని తెలియజేయుచున్నది. వ్యాఖ్యానంలో ఈ శ్లోకం విష్ణువు యొక్క విశ్వమయమైన పాత్రను వివరించుతుంది. అన్నిటికీ ప్రధానమైన విష్ణువు నుండి జీవన సారం ఉద్భవిస్తుంది. ఆయన దివ్య రూపం, ముఖ్యంగా ఆయన మెడ సర్వశక్తి మరియు జీవన నిలయాన్ని సూచిస్తుంది. విష్ణువు మెడను ఆకాశం మరియు భూమిని అనుసంధానించే ధ్రువ ఆంక్షగా, ఈ సృష్టి సమతుల్యతను ఉంచే అంశంగా అర్థం చేసుకోవచ్చని తెలియజేయుచున్నది.
పద్మ పురాణంలో ఉత్తరాఖండ నందు శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారమును గురించి తెలియజేయుచున్నది. ఆ శ్లోకం ఏమనగా, శ్రీ వైకుంఠే విరాజిత్ శ్రీ విఘ్నేశ్వర పరంచరం విరాజంచ శ్రీ మద్మానందతం పూజాయేత్ జనార్దనం. ఈ శ్లోకం యొక్క అనువాదం ఏమనగా, శ్రీ వైకుంఠంలో వెలిగే శ్రీ వెంకటేశ్వరుని దివ్య రూపం భక్తులు ఆయనను భక్తితో శ్రద్ధతో పూజించాలి అని తెలియజేయుచున్నది. ఈ శ్లోకం ఏమి తెలియజేయుచున్నదనగా, శ్రీ వెంకటేశ్వరుని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. శ్రీ వైకుంఠంలో ఆయన దివ్య రూపం ప్రకాశిస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని పూజించడం భక్తుల కర్తవ్యమే కాకుండా ఆధ్యాత్మిక రక్షను పొందడంలో ఒక మార్గం. ఆయన మెడ విశ్వ మూలతత్వాన్ని మరియు శక్తిని సూచిస్తుంది. ఇది సమస్త ప్రపంచానికి రక్షణను మరియు సమతుల్యాన్ని కలిగిస్తుందని తెలియజేస్తుంది. ఇప్పుడు మనము ఇతిహాసాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి మెడను ఏ విధముగా వర్ణించబడి ఉన్నది అని తెలుసుకునేదమా? మహాభారతములో శ్రీకృష్ణుడిగాను, రామాయణములో శ్రీరాముడుగాను వర్ణించబడి ఉన్న పద్యాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి అంట మహావిష్ణువు యొక్క మెడను ఏ విధముగా వర్ణించి ఉన్నారో తెలుసుకునేదము. రామాయణం అయోధ్యకాండ ఒకటి పాయింట్ తొమ్మిదవ శ్లోకంలో ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. రామం యహ సర్వపార్థివం గుణారూపధరం ప్రభో సర్వేషం కృత సంస్కారం శరణ్యం రక్షతాం విభో. ఈ శ్లోకం యొక్క అనువాదం ఏమనగా, రాముడు సర్వభూతాలకు రక్షకుడు, భూమి ప్రభువు, గుణ సంపన్నుడు, శరణాగతులకు శరణ్యుడు, ధర్మ నిర్మాత అని తెలియజేస్తున్నది. ఈ శ్లోకం శ్రీరాముని దివ్య గుణాలను మరియు ధర్మ పరిపాలనలో ఆయన పాత్రను పేర్కొంటుంది. ఆయన మెడ దివ్య శక్తి మరియు న్యాయాన్ని సూచిస్తుంది. రాముడు విష్ణువు అవతారంగా తన శక్తి ద్వారా ప్రపంచంలో సమతుల్యతను మరియు ధర్మాన్ని స్థాపిస్తాడు. ఈ మెడ ఆయన న్యాయపరమైన దృఢతకు మరియు రక్షణకు ప్రతీకగా నిలుస్తుందని ఈ శ్లోకం మనకు తెలియజేయుచున్నది. తరువాత మహాభారతంలో భీష్మ పర్వమునందు ఐదు పాయింట్ ఏడు శ్లోకంలో ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. తం నందనవనం సర్వసంపూర్ణం యదా ప్రకాశం కృష్ణస్య కంఠజయ ప్రగచ్చతి తద్విష్ణుం ఈ శ్లోకం యొక్క తెలుగు అనువాదము ఏమనగా, కృష్ణుడి కంఠం విష్ణువు దివ్య తత్వాన్ని ఉజ్వలంగా ప్రసారం చేస్తుంది, సమస్త లోకాలకు కాంతి మరియు కృపను ప్రసాదిస్తుందని తెలియజేయుచున్నది. కృష్ణుని దివ్య స్వరూపాన్ని ప్రతిబింబించే ఈ శ్లోకం విష్ణువుగా ఉన్న ఆయన గొంతు యొక్క ప్రాముఖ్యతను వర్ణిస్తుంది. ఈ గొంతు కేవలం శారీరక లక్షణం మాత్రమే కాకుండా విష్ణువు యొక్క దివ్య తేజస్సు మరియు శక్తి కలిసే ముఖ్య కేంద్రంగా కనిపిస్తుంది. ఈ దివ్య శక్తి విశ్వానికి మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది, ధర్మాన్ని కాపాడుతూ దుష్ట శక్తులను నాశనం చేస్తుంది. కృష్ణుని అనుగ్రహం మరియు ప్రకాశాన్ని ఈ శ్లోకం ప్రతిబింబిస్తుంది. ఆయన ఉనికితోనే మనము కార్యాలతోనే ప్రపంచాన్ని ఆధ్యాత్మిక కాంతిని ప్రసారం చేస్తారు. కృష్ణుని శాశ్వత స్వభావాన్ని కృష్ణుని శాశ్వత స్వభావాన్ని ఈ శ్లోకం ఉదహరిస్తుంది. ఎందుకంటే ఆయన దివ్యత్వం కాలం, స్థలం మరియు సృష్టిని మించి ఉంటుంది. ఆయన గొంతు ఆయన దివ్య శక్తి కేంద్రంగా విశ్వంలో ఆయన పాత్రను సూచిస్తుంది. మహాభారతంలో ఉన్న ఈ శ్లోకం కృష్ణుని దివ్య స్వరూపాన్ని మరియు విశ్వానికి మార్గదర్శకుడుగా ఆయన పాత్రను గుర్తిస్తాయి. దైవ అవతారాలు కృష్ణుడు, రాముడు వంటి గొంతుల గురించి ఇందులో పేర్కొనబడింది. ఇవి విశ్వశక్తి మరియు నీతి ప్రాతిపదికలకు గుర్తించబడతాయి. ఆయన గొంతులో నివసించే దివ్య స్వరూపం ద్వారా కృష్ణుడు ధర్మాన్ని కాపాడుతూ ఆధ్యాత్మిక విముక్తి దిశగా ప్రపంచాన్ని నడిపించే కాంతిగా నిలుస్తున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వరుని గొంతుపై ఉండే చంద్రుని ప్రస్తావన హిందూ పురాణాలు మరియు మూర్తి శిల్ప కళల్లో ఒక ముఖ్యమైన చిహ్నం. ఇది ముఖ్యంగా శ్రీ విష్ణువు అవతారమైన శ్రీ వెంకటేశ్వరునితో సంబంధించి కనిపిస్తుంది. ఈ చిహ్నం లోక కథనాలలో మరియు భక్తి సాహిత్యంలో తరచుగా ప్రస్తావించబడుతుంది. శ్రీ వెంకటేశ్వరుని గొంతుపై చంద్రుని ఉనికి ఆయన దివ్య స్వభావాన్ని మరియు ఆయనలోని శాంతి, శీతలత గుణాలను సూచిస్తుంది. ఇప్పుడు తమిళ ఆళ్వారులు వారి యొక్క పాసురాలలో ఏ విధముగా వర్ణించారో తెలుసుకునేదమ్మా. మొదటగా నమ్మల్వారు తన తిరువిట్టం మూల శ్లోకంలో ఈ విధముగా వర్ణించారు.
అడికే కజుత్తినిల్ ఆనింద ఉమకలువిరుక్కే తింగల్ తిరుమేని.
ఈ తమిళ శ్లోకం యొక్క అనువాదము ఏమనగా, భగవంతుని కంఠంపై అమరిన చంద్రుడు శుభ్రత మరియు శీతలతకు ప్రతీకగా శ్రీ వెంకటేశ్వరుని దివ్య అలంకారంగా వెలుగొందుచున్నాడు. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, విష్ణుమూర్తి అంటే వెంకటేశ్వరుని మెడపై చంద్రుని శాంతి మరియు పావిత్ర్యానికి చిహ్నంగా వర్ణిస్తుంది. చంద్రుడు విష్ణువు కరుణ, ఆధ్యాత్మిక శాంతిని ప్రతిబింబిస్తుంది అని తెలియజేస్తుంది. శీతలత మరియు ప్రశాంతతకు చిహ్నమైన చంద్రుడు లోకాల మంగళానికి మరియు సమతుల్యానికి కీలక పాత్ర పోషిస్తాడు అని తెలియజేస్తుంది. ఈ చంద్రుడు శ్రీ వెంకటేశ్వరుని స్వామి మెడపై ఉంటూ దివ్య శక్తులను సమతుల్యం చేస్తూ భక్తులకందరికీ శ్రేయస్సు కలిగిస్తుందని ఈ శ్లోకం మూలంగా మనకు తెలియవచ్చుచున్నది. తర్వాత ఆండాల్ తిరుప్పావైలో ఈ శ్లోకంలో ఈ విధముగా వర్ణించబడి ఉన్నది.
நீராயிரம் அலங்கர வெங்கேல் உமக்கோ நடிக்கின்ற குருளோடு.
ఈ తమిళ శ్లోకం అనువాదము ఏమనగా, విష్ణుమూర్తి దివ్య మెడ అందం, పవిత్రతకు ప్రతీక. ఆయన శంఖనాదం శాంతి, దివ్య కృపను ప్రసారం చేస్తుందని తెలియజేస్తుంది. శ్రీ ఆండాలు గారు ఈ శ్లోకంలో ఈ విధముగా వర్ణించారు. దివ్యమైన విష్ణుమూర్తి మెడను ప్రశంసిస్తూ దాని అందం మరియు పవిత్రతను ప్రత్యేకంగా పేర్కొంటారు. శంఖం దివ్యనాదానికి ప్రతీకగా ఉండి లోకానికి శాంతిని ప్రసారం చేస్తుంది. ఆయన మెడ దివ్య కృప మరియు రక్షణకు ఆధారంగా ఉందని ఈ శ్లోకం మనకు తెలియజేయుచున్నది.
శ్రీ వెంకటేశ్వరుని యొక్క మెడ యొక్క మహత్యమును గురించి వేదాలు, పురాణాలు, ఇతిహాసాలలో ఏ విధముగా వర్ణించబడినదో తెలిసిన తరువాత నాకు ఒక పద్యము రాయవలనని సంకల్పము కలిగినది. ఈ నా పద్యము మూలముగా శ్రీ వెంకటేశ్వరుపై భక్తిని నేను మీకందరికీ తెలియజేయుచున్నాను. ఈ పద్యమును విని విని సంతోషపడండి. భక్తి మార్గమునకు దారి చూపే పద్యముగా నేను మీకు తెలియజేయుచున్నాను.
చంద్రమాహ కంఠవర్ణో దేవి శాంతి వృత్తి జీవనం స్వర్ణం. ఈ శ్లోకం యొక్క తెలుగు అనువాదం ఏమనగా, శ్రీ వెంకటేశ్వరుని మెడపై చంద్రుడు శాంతి, శీతలతకు ప్రతీక, భక్తులకిచ్చే జీవన ప్రేరణ మరియు శ్రేయస్సుకు మూలమని తెలియజేస్తుంది. ఈ శ్లోకము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య స్వరూప గుణాలను అందంగా వివరిస్తుంది. ముఖ్యంగా వారి కంఠం మీద ప్రతిష్ఠించబడిన చంద్రుడి యొక్క ప్రాముఖ్యతను ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తుంది. కంఠస్థ చంద్రుడు శాంతి, పవిత్రతను మరియు ప్రశాంతతను సూచిస్తుంది. చంద్రుడి మృదువైన కాంతి లోకానికి సౌమత్యాన్ని అందించినట్లుగా శ్రీ వెంకటేశ్వరుని ఆర్ద్ర స్వరూపం భక్తుల మదిలో శాంతి, భయహరణ, మానసిక ప్రశాంతత కలిగిస్తుంది. ఈ చంద్రుడు ప్రతికూల శక్తులను హరించేవాడు, భక్తుల హృదయాలలోని కోపం, భయం, దోషాలను తొలగించే శక్తి కలవాడుగా తెలియజేస్తుంది. శాంతిహృత జీవనం అనే పదబంధం ఆధ్యాత్మిక జీవనోత్పత్తికత్వాన్ని సూచిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల జీవితాల్లో ఆరోగ్యం, ఐశ్వర్యం, ప్రశాంతత ప్రసాదించే దివ్య శక్తిగా స్వీకరించబడుతాదని తెలియజేయుచున్నది. స్వర్ణం అంటే బంగారం లేదా దివ్య ఐశ్వర్యం. భక్తులకు శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహం వల్ల ఆధ్యాత్మికము మరియు భౌతిక సంపద లభిస్తాయని తెలియజేస్తుంది. స్వామివారి కంఠంలో మెరిసే చంద్రుడు కాస్మిక్ హార్మోనీ అంటే బ్రహ్మాండ శాంతిని సూచిస్తుంది. ధర్మ పరిరక్షణ మరియు ప్రపంచ శ్రేయస్సు కోసం ఆయన పాత్రను తెలియజేస్తుంది. ఈ శ్లోకం ద్వారా మనకు తెలియవచ్చున్నది ఏమనగా, శ్రీ వెంకటేశ్వరుని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన కేవలం భౌతిక వరప్రదాత మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక శాంతి, మోక్ష ప్రదాత కూడా. వారి కంఠంలోని చంద్రుని ధ్యానం చేయడం ద్వారా శాంతి, మోక్షం, ప్రశాంతత లభిస్తాయని మన పురాణాలు తెలియజేస్తున్నాయని నాకు తెలియవచ్చినందువలన మీకు ఈ శ్లోకం మూలంగా శ్రీ వెంకటేశ్వరుని కంఠము యొక్క మహత్యాన్ని తెలియజేయుచున్నాను. ఇంతవరకు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి కంఠము యొక్క పవిత్రతను వేదాలలో, పురాణాలలో, ఇతిహాసాలలో, తమిళ ఆళ్వారులో ఏ విధంగా వర్ణించారో తెలుసుకున్నాము. ఇప్పుడు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి కంఠాన్ని ప్రార్థన ద్వారా భక్తులకు లభించే ప్రయోజనాలు మరియు ఆశీర్వాదాల గురించి తెలుసుకునేదమా. మొదటి ఆశీర్వాదము ఆధ్యాత్మిక శుద్ధి మరియు రక్షణ. శ్రీ వెంకటేశ్వరుని కంఠం దివ్యశక్తి మరియు విశ్వరక్షకునిగా ప్రతీక. ఆ కంఠాన్ని ప్రార్థన చేయడం ద్వారా భక్తులకు ఆత్మశుద్ధి పొందుతుంది, చెడు ప్రభావాల నుంచి రక్షణ పొందుతూ ఆధ్యాత్మిక అభివృద్ధి సాధిస్తారని తెలియజేస్తుంది. రెండవ ఆశీర్వాదం అడ్డంకుల తొలగింపు. విశ్వ సమతుల్యానికి ప్రతీకగా ఉన్న కంఠం భక్తుల జీవితంలోని అడ్డంకులను తొలగిస్తుంది. శారీరక, మానసిక, భావోద్వేగాల సమస్యల నుంచి విముక్తి పొందుతూ విజయవంతమైన మరియు శాంతియుత జీవితం గడపడానికి మార్గం ఏర్పడుతుందని తెలియజేస్తుంది. మూడవ ఆశీర్వాదం దివ్య ఆశీర్వాదాలు మరియు ఐశ్వర్యం. శ్రీ వెంకటేశ్వరుని కంఠాన్ని ప్రార్థన చేయడం ద్వారా భక్తులకు ఐశ్వర్యం, సంపద మరియు విజయాన్ని పొందుతారు. కంఠ విశ్వ పోషణకు ప్రతీకగా ఉండటంతో భక్తుల అభివృద్ధికి దివ్య శక్తులు అనుగ్రహిస్తాయని తెలియవచ్చుచున్నది. కంఠం విశ్వ పోషణకు ప్రతీకగా ఉండటంతో భక్తుల అభివృద్ధికి దివ్య శక్తులు అనుగ్రహిస్తుందని తెలియవచ్చుచున్నది. నాలుగవ ఆశీర్వాదం శాంతి మరియు ప్రశాంతత. శ్రీ వెంకటేశ్వరుని కంఠంపై ఉన్న చంద్రుడు శాంతి మరియు శీతలతకు సంకేతం. ఆ కంఠానికి ఆరాధన చేయడం ద్వారా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, భావోద్వేగ సమతుల్యత కలుగుతుందని తెలియజేయుచున్నది. ఐదవ ఆశీర్వాదం విపత్తుల నుంచి రక్షణ పొందవచ్చని తెలియజేస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని కంఠం రక్షణ శీతలతకు ప్రతీక. ప్రమాదాలు, ఆరోగ్య సమస్యలు లేదా శత్రువుల నుంచి రక్షణ పొందడానికి భక్తుల కంఠాన్ని ప్రార్థన చేస్తే దివ్య కృప లభిస్తుందని తెలియజేస్తుంది. ఆరవ ఆశీర్వాదం మోక్ష సాధన. కంఠం దివ్య కృపకు మార్గం.
కంఠమును పూజించడం ద్వారా భక్తులు సంసార బంధం నుంచి విముక్తి పొందుతూ ఆధ్యాత్మిక జ్ఞానం మరియు మోక్షాన్ని పొందగలరని తెలియవచ్చుచున్నది. ఏడవ ఆశీర్వాదం కోరికలు నెరవేర్చడం. శ్రీ వెంకటేశ్వరుని కంఠాన్ని ప్రార్థన చేయడం వల్ల భక్తులకు భౌతికము మరియు ఆధ్యాత్మిక కోరికలు నెరవేరుతాయి. కంఠం భక్తుల జీవితంలో సమగ్ర ఆశీర్వాదాలను ప్రసాదిస్తుందని తెలియవచ్చుచున్నది. ఎనిమిదవ ఆశీర్వాదం ఆరోగ్యానికి దీవెనలు. శ్రీ వెంకటేశ్వరుని కంఠం మంచి ఆరోగ్యం మరియు దీర్ఘాయుష్కు ప్రతీకగా ఉందని తెలియవచ్చుచున్నది. శ్రీ వెంకటేశ్వరుని కంఠాన్ని ప్రార్థన చేయడం ద్వారా భక్తులు రోగాలను దూరం చేసుకొని సంపూర్ణ ఆరోగ్యంగా జీవిస్తారని తెలియవచ్చుచున్నది. తొమ్మిదవ ఆశీర్వాదం పాప విమోచనం. శ్రీ వెంకటేశ్వరుని కంఠానికి ప్రార్థన చేయడం ద్వారా భక్తులు తమ పాపాలకు క్షమాపణలు పొందుతారు, గత కర్మల బారి నుండి విముక్తి పొందగలరని తెలియవచ్చుచున్నది. పదవ ఆశీర్వాదం దివ్య మార్గదర్శకత్వం మరియు జ్ఞానం. శ్రీ వెంకటేశ్వరుని కంఠం పరమ జ్ఞానానికి ప్రతీక. జీవితంలో మార్గనిర్దేశం లేదా క్లిష్ట పరిస్థితుల్లో సహాయం కోరుతూ పూజించిన భక్తులు స్పష్టమైన ఆలోచనలు మరియు దివ్య జ్ఞానాన్ని పొందుతారని తెలియవచ్చుచున్నది. పదకొండవ ఆశీర్వాదం భక్తి మరియు విశ్వాసం బలపడటం. శ్రీ వెంకటేశ్వరుని కంఠాన్ని పూజించటం ద్వారా భక్తి మరియు విశ్వాసం బలపడుతుంది. భక్తులు దేవుడితో ముడిపడి ఉంటారు, ఆయన అనుగ్రహాన్ని ఎల్లప్పుడూ పొందుతారు అని తెలియవచ్చుచున్నది. ఇందు మూలముగా మనకు తెలియవచ్చినది ఏమనగా, శ్రీ వెంకటేశ్వరుని కంఠం అంటే మెడను ప్రార్థించడం వలన వివిధ రకములైన ఆశీర్వాదాలు మానవుడు అంటే భక్తుడు పొందగలుగుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కంఠమును పూజించవలసినదిగా నేను ప్రార్థిస్తున్నాను. ఆరాధన ద్వారా మనం దైవంతో కలిసిపోయి మనం విశ్వాన్ని నిలుపుతున్న శక్తులతో మమేకం అవుదాం. శ్రీ వెంకటేశ్వరుని కంఠం దివ్య శక్తి యొక్క కేంద్రమైనందున ఇది దైవం ఎల్లప్పుడూ మనతో ఉన్నాడనే నిజాన్ని గుర్తు చేస్తుంది. ఈ కంఠం భక్తులను ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్లి దివ్య ఆశీర్వాదాలతో సమృద్ధిని ప్రసాదిస్తుంది. ఇంతవరకు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కంఠము అంటే మెడను గురించి వేదాలలో, పురాణాలలో, ఇతిహాసాలలో, ప్రబంధాలలో ఏ విధముగా వర్ణించబడినదో తెలుసుకున్నాము. ముగింపు ముందు ఒకసారి విశ్లేషణ చేసుకునేదమ్మా. శ్రీ వెంకటేశ్వర స్వామి కేవలం భక్తి ప్రతిమ మాత్రమే కాదు, అది విశ్వానికి సంబంధించిన మహత్తర సిద్ధాంతాలు మరియు దైవ సంబంధమైన కర్మల యొక్క ప్రతీక.
తిరుమల కొండలపై శ్రీ వెంకటేశ్వరునిగా అవతరించడం దైవానికి మరియు మానవాళికి మధ్య ఉన్న శాశ్వత సంబంధాన్ని సూచిస్తుంది. ఈ బంధం భక్తుల రక్షణ, మార్గనిర్దేశం మరియు ఆశీర్వాదాలను అందిస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. శ్రీ వెంకటేశ్వరుని కంఠం అక్షరేఖగా వర్ణించబడుతుంది, అంటే ఇరుసుగా వర్ణించబడింది. ఇరుసు అనగా వాహనం నడుచుటకు చక్రాలకు ఇరుసు ఎంత ముఖ్యమో ఆ విధముగా శ్రీ వెంకటేశ్వరుని కంఠము సృష్టి, స్థితి మరియు లయ శక్తులను సమతుల్యంగా నిలిపి ఉంచుతుంది. అందువలన శ్రీ వెంకటేశ్వరుని కంఠం పవిత్రమైనదిగా సృష్టి యందు భావించబడుతుంది. చంద్రుడి చల్లదనంతో అలంకరించబడిన ఆయన కంఠం శాంతి, కరుణ మరియు భక్తుల మీద ప్రసాదించే శీతలత శక్తిని సూచిస్తుంది. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు మరియు ఆళ్వారుల పాసురాల ద్వారా మనకు తెలియవచ్చున్నది ఏమనగా, శ్రీ వెంకటేశ్వరుని కంఠం ఒక శారీరక లక్షణం మాత్రమే కాదు, అది విశ్వానికి రక్షించే దివ్య శక్తి యొక్క మూలం. ఇది విశ్వవ్యాప్తి క్రమాన్ని నిలుపుతూ భక్తులకు ఆధ్యాత్మిక ఆశ్రయాన్ని అందిస్తుందని తెలియవచ్చుచున్నది. శ్రీ వెంకటేశ్వరుని కంఠం అతని సర్వవ్యాప్తిత్వానికి ప్రతీక. ఇది విశ్వ సమతుల్యత మరియు దివ్య రక్షణ యొక్క సారాంశాన్ని మోసే భాగం. ఆయన దివ్య రూపం, ముఖ్యంగా ఆయన కంఠం, శాంతి, ఐశ్వర్యం మరియు ఆధ్యాత్మిక వ్యక్తిని సమస్త భూతాలకు ప్రసాదించే శక్తిని ప్రసారం చేస్తుంది. ఈ పవిత్రమైన అర్థాలతో మనం ఆలోచించినప్పుడు శ్రీ వెంకటేశ్వరుని ఆరాధన మన భక్తికి ప్రతిరూపం కాకుండా విశ్వాన్ని నిలుపుతున్న దివ్య శక్తులతో మనం గాఢమైన అనుబంధంగా మారుతుందని తెలియవచ్చుచున్నది. శ్రీ వెంకటేశ్వరుని కంఠాన్ని ఆరాధించడమే అనేది మనలో దైవ శక్తులతో కూడిన సమతుల్యతను పొందే ప్రయత్నం. ఇది రక్షణ, పవిత్రత మరియు జ్ఞానాన్ని పొందేందుకు దైవంతో అనుబంధం ఏర్పరచుకోవడం. ఈ భక్తి చర్య మనిషి యొక్క భౌతికము మరియు ఆధ్యాత్మిక ప్రయాణాన్ని పరిపూర్ణతచే సుసంపన్నం చేస్తుందని తెలియవచ్చుచున్నది. మనము ఆయన ఆశీర్వాదాలను ప్రార్థించినప్పుడు ఆయన కంఠం విశ్వాన్ని రక్షిస్తున్నట్లే మనకు కూడా శాంతి, జ్ఞానం మరియు దివ్య రక్షణ ప్రసాదించుగాక అని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
నాకు తెలిసినంత వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి కంఠమును గురించి వర్ణించి ఉన్నాను. ఇందులో ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించవలసినదిగా కోరుచున్నాను. మీకు ఈ సంభాషణ మీకు నచ్చి ఉంటే మీ మిత్రులకు, బంధువులకు మీ గ్రూపు మిత్రులకును ఫార్వర్డ్ చేయవలసినదిగా కోరుచున్నాను. మీకు ఏమైనా సందేహములుంటే నా ఈమెయిల్కి కానీ నా కామెంట్స్లో రాయవలసినదిగా కోరుచున్నాను. Thank you, thank you very much for your kind hearing. Thank you.
కమలాకుచచూచుకకుంకుమతో నియతారుణితాతులనీలతనో కమలాయతలోచనలోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలాకుచచూచుకకుంకుమతో నియతారుణితా కమలాకుచచూచుకకుంకుమతో నియతారుణితా.